నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి అనుకుంటున్నారు. అసలు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అంటే ఆ వెళ్ళే వాళ్ళ గుంపులో కొందరు ఆలోచన ఎలా ఉంటుందంటే, ఆ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం ఏంటి? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం తీస్తే కూడుకోవడానికి, దేవుని సన్నిధిలో కూడుకో కూడికకు ఆ వెళ్తున్న వారిలో కొందరు మైండ్ సెట్ ఎలా ఎలాంటి ఉద్దేశాల చేత దేవుని సన్నిధికి వెళ్తారు అని మనం ఆలోచిస్తే ఇరవై ఆరో అధ్యాయం సారీ ఇరవై ఆరో వచనం
సహోదరులారా,
సంఘానికి చెప్తున్నాడు. కొరింథీ సంఘానికి పౌలు గారు పత్రిక రాస్తూ ఒక చక్కని మాట చెప్తున్నాడు. సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతుంది?
ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది? మీరు కూడి వచ్చినప్పుడు
వీళ్ళంట ఎక్కడికి వస్తున్నారంట? కూడి వస్తున్నారు కుటుంబాలతో, కూడి వస్తున్నారు స్నేహితులతో, కూడి వస్తున్నారు బంధువులతో, కూడి వస్తున్నారు ఒక సమూహంగా ఒక స్థలానికి ఒక స్థలానికి వస్తున్నారు. మీరు కూడి వచ్చినప్పుడు
ఒకడు ఒక కీర్తన పాడవలెనని
ఒకడు ఒక కీర్తన పాడవలనని ఉన్నాడు, మరి ఒకడు బోధింపవలనని ఉన్నాడు, మరి ఒకడు తనకు బయలుపరచబడిన దానిని ప్రకటన చేయవలనని ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడవలనని ఉన్నాడు, మరి ఒకడు అర్థము చెప్పవలనని ఉన్నాడు.
ఉన్నాడు, మరి ఒకడు బోధింపవలెనని, మరి ఒకడు తనకు బయలుపరచబడిన ఉన్నాడు, ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడ, మరి ఒకడు అర్థం చెప్పవలెనని ఉన్నాడు. సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరిగి
సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయండి అంటున్నాడు.
జరిగి.
అంటే దేవుని సన్నిధికి లేకపోతే ఒక కూడికకు, ఒక సావాసానికి మనుషులు వెళ్తున్నప్పుడు ఎలాంటి ఉద్దేశాలతో వెళ్ళాలి, మొదటి శతాబ్దంలో అయితే ఎలా వెళ్తున్నారు అని మనం ఆలోచిస్తే కొందరంట ఎలా ఉన్నారంట, ఒకడు కీర్తన పాడవలనని ఉన్నాడు. చాలా సందర్భాల్లో మనము ఏదో ఒక ఉద్దేశంతో వెళ్ళకపోతే దేవుని సన్నిధిని మనం అనుభవించలేము. మీరు దేవుని కూడికకు కానీ, ఆరాధన కార్యక్రమాలకు కానీ, వాటి ఇంకా వేరే కార్యక్రమాలకు కానీ మనం వెళ్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి అంటే ఏదో ఒకటి ఆశించి వెళ్ళాలి. పాట పాడాలని వెళ్తావా? సంతోషం. ప్రార్థన చేయాలని వెళ్తావా? సంతోషం. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడో అనే హృదయంతో వెళ్తావా? సంతోషం. లేదు ఈరోజు నేను సంఘంలో ఒకరిని బలపరచాలి అని వెళ్తావా? సంతోషం. నువ్వు ఏదో ఉద్దేశంతో కంపల్సరీ దేవుని యొద్దకు వెళ్ళి తీరాలి. ఇది ఏది లేకుండా అందరు వెళ్తున్నారు కాబట్టి నేను వెళ్తాను, అందరు కూర్చుంటున్నారు కాబట్టి నేను కూర్చుంటాను, అందరు పాడుతున్నారు కాబట్టి నేను పాడతాను అని మనం అనుకుంటే మన ప్రయాసము వ్యర్థము, మన ప్రయాసము వ్యర్థము. ఏదో ఒక ఉద్దేశము, ఏదో ఒక ఉద్దేశము. దేవుడు నా జీవితంలో ఈరోజు మేలు చేశాడు, దాని కృతజ్ఞతగా నేను ఒక పాట పాడాలి అనుకో వెళ్తున్నావు సంఘానికి. వెళ్ళినప్పుడు ఇక నువ్వు ఏం ఆలోచించావు? ఆ పాట పాడతావు. ఎందుకు? ఆ పాట ఏ పాట నువ్వు పాడాలో ముందుగానే నిర్ణయించుకుని ఉంటావు. అందుకే దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు పాటలు పాడేటప్పుడు మనం ఇక్కడ పాటలు లేకపోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు దేవుని ఉద్దేశంతో వస్తున్నావో అనే ఆలోచన మనం ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి. దావీదు గారు ఒక మాట అంటాడు, ఏమని? ప్రతి ఉదయమున నీ సన్నిధిని నా ప్రార్థన సిద్ధపరిచి ఉన్నాను.